టైంకి ఇంత నీళ్ళు ఇస్తే కష్టపడి వ్యవసాయం చేసుకొని పొలం రైతు బా ఇంత తింటాడు. నువ్వు ఆరు గ్యారంటీలు ఇవ్వని చెప్పి ప్రతి ఒక్క సంవత్సరంలో మాకు అర్థమైపోయింది. ఇప్పుడు లాస్ట్కి ఏమైందంటే మేము దున్నుకొని పెట్టుబడులు పెట్టుకొని ఇబ్బందుల పాలై ఇవాళ నష్టపోయి ఉన్నామని చెప్పి రైతులు ఇవాళ ధర్నాకు వచ్చారు. ఈ వేదిక నుంచి దయాకర్ గారి నాయకత్వంలో దేవరుప్పుల మండల BRS Party తరఫున ఇరవై ఐదు వేల రూపాయలు ప్రతి ఎకరానికి ఇచ్చేదాకా మేము కొట్లాడుతాము. మీరు అడుగుతారు కాబట్టి ఇయ్యము అంటే అది మీ మీ యొక్క మీ అవివేకానికి అది పరాకాష్ట. నేను ఒకటే చెప్తున్నా, దయచేసి ఎమ్మెల్యే గారికి కూడా నేను ఒకటే చెప్తున్నా, మీరు ఫస్ట్ కూర్చోండి, అధికారులతో కూర్చోండి, పాలకుర్తి స్వరూపం ఏందో తెలుసుకోండి. ఇక్కడ ఏ వాగు నుంచి ఏ కాలువ నుంచి నీళ్లు ఏ ఊరుకు వస్తాయో ఫస్ట్ మీరు అవగాహన తెలుసుకోండి. పది సంవత్సరాలు మీరు ఏం చేసిళ్ళు, అందుకే ఇప్పుడు ఎండుతుంది అంటారు. పది సంవత్సరాలు కాలువలు చేసినాము, నీళ్ళు వచ్చినాయి. పది సంవత్సరాల్లో మీరు మీ కాంగ్రెస్ నాయకులని ఆ ఊర్లలోకి వెళ్ళి ఆ కాంగ్రెస్ నాయకులు అడగండి, ఏ రోజైనా చెరువు ఎండిపోయిందా, ఏ రోజైనా బోర్ ఎండిపోయిందా, ఏ రోజైనా ఇబ్బంది పడ్డామని వాళ్ళని అడగండి. వాళ్ళు మీకు ఎండిపోయిందని చెప్తే మమ్మల్ని ప్రశ్నించండి. ఉత్తుత్తిగానే విమర్శ కోసం విమర్శ, పరామర్శ కోసం పరామర్శ. ఎక్కడైనా దేవరుప్పుల మండలం పాలకుర్తి నియోజకవర్గంలో ఇన్ని పంటలు ఎండిపోయినాయి, పలానా కాడికి పోయి రైతుకు మీరు బాధపడకండి, నేను గవర్నమెంట్తో మాట్లాడతా, ముఖ్యమంత్రితో మాట్లాడి మీకు నష్టపరిహారం చేస్తా, లేకపోతే నా సొంత డబ్బులు సొంత డబ్బులు సొంత డబ్బులు సొంత డబ్బులు ఈతో కాలువలు దిగితే ఎన్ని లక్షలు అయితే, ఇరవై ముప్పై లక్షలు అయితే అంట. ఎందుకమ్మా ఇవన్నీ లేని ఫాల్స్ ముచ్చట్లు చెప్పుకుంటా ఎన్ని రోజులు ఎన్ని ఎన్ని రోజులు నడుస్తారు? మీకు తెలియదా? మీరు సర్వేలు చేసుకుంటా లేరా? ప్రజల్లో మీ పరిస్థితి ఏంటో మీకు తెలుసు. అమెరికా నుంచి నిజాయితీగా పనిచేద్దామని వచ్చినా నేను కూడా అనుకుంటాను నేను కూడా అనుకుంటాను కానీ రాజకీయాలలో కొంత అవగాహన, నాకు కూడా రాజకీయాలకు వచ్చినప్పుడు మంచి అయింది చెడైంది విషయ పరిజ్ఞానం నాకు కూడా తెలియదు. ఒక రెండు మూడు సంవత్సరాలు తెలిసింది. నేను కూడా మీరు మీరు అంతే అనుకుంటాను. మీరు ఎందుకు తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తలేదు? ఎంతసేపు దయాకర్రావు గారిని విమర్శిస్తే విమర్శిస్తే ఏమవుతుంది? ఆకాశం మీద ఉమ్మేస్తే ఏం జరుగుతుంది? మన ముఖాన్ని మనకే పడుతుంది. దయాకర్రావు గారు ఆరు సంవత్సరాలు ఆరు సార్లు గెలిచిరమ్మా ఇక్కడ, ఒక్కసారి కాదు. ఈ పాలకుర్తి నియోజకవర్గానికి అయితే మా దేవపురం మండలానికి పాలకుర్తికి అయితే ఆయన ఒక మూడు సార్లు ఎమ్మెల్యే, ఒక మంత్రి. ఒక్కసారి గెలిస్తేనే సర్పంచ్ మళ్ళీ గెలవడానికి ఇబ్బంది పడే రోజులు. అట్లాంటిది మూడు సార్లు గెలిచిన వాళ్ళు ఎంతో కొంత మంచి చేస్తేనే కదా గెలిచింది. నా బాధ ఏంటంటే మీరు మూడున్నర సంవత్సరాల తర్వాత ఉంటారో పోతారో అక్కడ ఇక్కడ పరిస్థితులు ప్రజలకు అవసరం లేదు. మీరు వెళ్ళిపోతారు, లేకపోతే ప్రజలే పంపుతారు మిమ్మల్ని. కానీ మూడున్నర సంవత్సరాల్లో చెడ్డ పేరు రాకుండా, ప్రజలని ఎండబెట్టకుండా, రైతులని ఎండబెట్టకుండా, కార్యకర్తల BRS Party నాయకుల కార్యకర్త ఉసురు తగలకుండా అట్లనే కష్టపడ్డ కాంగ్రెస్ పార్టీ పాపం వాళ్ళు నాయకత్వం ఉన్నా లేకపోయినా, ఇలా మాకు దయాకర్ రావు ఉన్నారు, వారికి నాయకత్వం ఉన్నా లేకపోయినా వాళ్ళు ఎంతో కొంత మా మీద పోరాడింది, నిరసన తెలియజేసి. ఇలా వాళ్ళ పరిస్థితి కూడా నీ వల్ల వాళ్ళని ఏమంటూ ఎవరైనా మాట్లాడితే దయాకర్ రావు కోవట్టు అంటున్నాం తప్పదు. ఇది పరిస్థితి. నేను అంటున్నా ఈ వేదిక నుంచి వాళ్ళకి పిలుపునిస్తున్నా, దయాకర్ రావు కేసీఆర్ నాయకత్వంలో పోరాడదాం రండి, పోరా పోరాడదాం రండి బ్రదర్. కంపల్సరీ మనం మేము చూస్తల్లో పదిహేను నెలలు మేము ఓడిపోయినా అని కూడా దయాకర్ రావు గారి నాయకత్వం ప్రజల సమస్యల పట్ల పోరాడుతున్నాం, కలిసి పోరాడదాం. దయాకర్ రావు పోగొట్టు అని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుకుంటా ఒక నలుగురు ఐదుగురు సోషల్ మీడియాలో తయారు చేసుకుంటా వాళ్ళు చేసేది ఇదే. నేను దయచేసి ఈ వేదిక నుంచి వారికి ఇకనైనా ఎండిన పొలాలు నిజంగానే ఎండిన ఒక జ్ఞానం రావాలని దయాకర్ రావు గారి నాయకత్వంలో మీ అందరం తెలియజేస్తాం. ఒక్కసారి ఎమ్మెల్యే గారికి ప్రభుత్వానికి అర్థమయ్యేటట్టు పొలాలు ఎండినాయా లేదా అంటూ అందరు చేతులు ఎత్తండి, పొలాలు ఎండినాయి అంటూ అందరు చేతులు ఎత్తారు. ఒక్కసారి అందరూ ఇగో వీళ్ళ ఎండినాయమ్మా, వీళ్ళంతా BRS Party నాయకులు కాదు, నాయకులతో పాటు రైతులు ఉన్నారు, అందరం చేతులు ఎత్తారు. ప్రభుత్వానికి కూడా సోయొచ్చేటట్టు మీ ఎండలేదా Dayakar? Okay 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 thank thank you thank you. ఇప్పుడు మన అందరి మన నాయకుడు పెద్దలు దయాకర్ రావు గారు ఈ